హలో నేస్తాలు, welcome to Chintuthomuchatlu. Last part చూశారు కదా, ద్రౌపది న్యాయం కోసం పోరాడుతుంది. శ్రీకృష్ణుడు ద్రౌపదికి హెల్ప్ చేస్తాడు. అందరూ ఆ శ్రీకృష్ణుడికి నమస్కరించారు అన్యాయం నుంచి కాపాడినందుకు. కానీ దుర్యోధనుడు, శకుని మాత్రం ఊరుకోలేదు. ఇంకోసారి జూదం ఆడదాం అనేసి నిశ్చయించుకున్నారు. ఆ మాటలు విని ధృతరాష్ట్రుడు ఏమీ అనలేదు. మళ్ళీ జూదానికి ఒప్పుకుంటాడు. యుధిష్ఠిరుడికి ధర్మబద్ధంగా మళ్ళీ జూదం ఆడాల్సి వస్తుంది. శకుని మాయతో గెలుస్తాడు. పాండవులు ఓడిపోయారు కదా, ఇప్పుడు వాళ్ళకి వనవాసం తప్పదు. అంతేకాదు, ద్రౌపది కూడా వాళ్ళతో పాటు అడవికి బయలుదేరుతుంది. హస్తినాపుర ప్రజలు బాధతో ఏడుస్తూ ధర్మం ఓడిపోయిందా అని వీడ్కోలు చెప్తున్నారు. కానీ పాండవులు ధైర్యంగా ఉన్నారు. వాళ్ళ మొహాల్లో అస్సలు భయం లేదు. ఎందుకంటే ఈ అన్యాయానికి ఒకరోజు ముగింపు ఉంటుంది. పక్షుల కిలకిల పాటలు, ప్రకృతి ఎంతో అందంగా ఉంది. కానీ మన పాండవుల మనసులో మాత్రం బాధ, అవమానం, న్యాయానికి తల వంచిన సామాజిక వేదనలు ఉన్నాయి. భీముడు ద్రౌపది భద్రత కోసం అడవి పొడవునా నిద్ర లేకుండా రక్షణగా ఉంటాడు. యుధిష్ఠిరుడు అన్నయ్యగా అందరికీ ధైర్యం చెప్తాడు. అలా పాండవులు సత్యం, ధైర్యం, సహనంతో అడవిలో నివసించడం మొదలు పెడతారు. ఇంకా చాలా అంటే చాలా సంఘటనలు ఎదుర్కొంటారు. మనం ఇదంతా నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అంతవరకు like, share, comment and subscribe to my channel.